Ditwah తుఫాన్ ప్రభావంతో వెంకటాచలం మండల వ్యాప్తంగా గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షం కురవడంతో రోడ్లు జలమయమయ్యాయి. పంట పొలాలు నీట మునిగాయి. వెంకటాచలం మండలంలో అత్యధికంగా రెండు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. రెండు చోట్ల జాతీయ రహదారిపై వర్షపు నీరు ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనుపూరు కాలువ నీళ్లు ఉధృతంగా ప్రవహించడంతో పొలాలు మునిగి వెంకటాచలం వద్ద జాతీయ రహదారిపైకి వర్షపు నీరు చేరింది. చెముడుగుంట జాతీయ రహదారిపై వర్షపు నీరు ప్రవహిస్తుంది. నెల్లూరు నుండి గూడూరు వైపు వెళ్లే మార్గంలో వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా నిలిచిపోయిన వాహనాలను సింగిల్ రోడ్డుకు మళ్లించారు.
మరి మనం పోవడానికి లేదు కదా, పోవచ్చా?
వెళ్దామా? ఓ కళ్ళు తిరుగుతాను. డబ్బులు పెట్టి తీసుకున్నాం కాబట్టి అట్లా.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.